గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. ఈరోజు శుద్ధ ధన్యాసి రాగం పరిచయం చేసుకుందాం. ఈ రాగం కోమలమైన రాగం, ఉత్తరాంగ పూర్వాంగ స్వరమైత్రి గల రాగం, చక్కని రూపరస మాధుర్యాలు గల ఈ రాగం 20వ మేళకర్త రాగమైనటువంటి నటభైరవి రాగజన్యము. ఈ రాగం రాగాలాపన, స్వరకల్పన మూడు స్థాయిలు, మూడు లయల్లో హాయిగా పాడుకోగల రాగం. సగమ పని స సని ప మగ స ఆ ఆ తదన ఆ ఆ ఆ ఆ ఆ ఈ రాగంలో కృతులు, కీర్తనలు. ఎంత నేర్చినా ఎంత జోచినా ఎంత వారలైనా కాంతదాసులే, హిమగిరి తనయే హేమలతే, భావములోన భాగ్యములందును వినరో భాగ్యము విష్ణు కథ. ఇలా అద్భుతమైనటువంటి కృతులు, కీర్తనలు ఉన్నాయి. అలాగే చిత్రగీతాలు కొన్ని. చిత్రసీమ వారు వారి సన్నివేశం కొద్ది భావన కోసం కొన్ని కొన్ని స్వరాలను కలుపుతూ కూడా గానం చేస్తూ ఉంటారు. అలా కూడా కొన్ని ఈ శుద్ధ ధన్యాసి రాగం ఆధారంగానే చేసుకున్నారు. అలా కొన్ని పాటలు. ఓ చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా. తర్వాత ఏలే ఏలే మరదలా, మాస్టారు లలిత గీతం. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. తర్వాత శుభలేఖ రాసుకున్న కలయో నిజమో, మనసు పలికే మౌన గీతం. ఈ పాటలో రిషభం తీసుకున్నారు. ఏదంటే నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, ససరిగ రిగ రే స, ఇలా శుద్ధ ధన్యాసి రాగం ఆధారం చేసుకొని ఈ పాట రచించినట్టు చిత్రసీమ తెలియచేస్తుంది.